సో చాలామంది వర్టిగో అంటే కళ్ళు తిరగడం, లేదు డిజినెస్ అంటే తూలిపోవడం లాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఈఎన్టీ కానీ, న్యూరాలజిస్ట్ కానీ, లేదు జనరల్ ఫిజిషియన్స్ దగ్గర వెళ్తూ ఉంటారు. సహజంగా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కొన్ని మెడికేషన్స్ ఇస్తూ ఉంటారు. సో అది కేవలం అప్పటికి మీ యొక్క వర్టిగో కానీ డిజినెస్ కానీ సిమ్టమ్స్ని తగ్గించడానికి మాత్రమే ఒక 10 రోజులు లేదా 15 రోజుల వరకు ఇస్తూ ఉంటారు. దాని తర్వాత కూడా మీకు యాక్చువల్గా వర్టిగో కానీ డిజినెస్ కానీ ఉంది అంటే ఖచ్చితంగా మీకు యాక్చువల్గా టెస్టులు చేయాల్సి వస్తుంది. ఆ టెస్టులు అసలు సమస్య ఎక్కడ ఉందని తెలుసుకోవడానికి చేస్తారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ వర్టిగో అంటే తల తిరగడం లేదా తూలిపోవడం అనేవి ఒక సిమ్టమ్ మాత్రమే, అది రోగం కాదు. సో కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, ఆ మెడికేషన్స్ అంటే వర్టిన్ కానీ స్పిన్ ఫ్రీ కానీ ఇలాంటి మెడికేషన్స్, అదే మెడికేషన్స్ అన్ని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా, లేదు కొంతమంది డాక్టర్స్ దాన్ని నెలలు బడి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇది ఒక సెంట్రల్ వెస్టిబులార్ సిస్టమ్ డిజార్డర్ అయితే తప్పిస్తే ఈ మెడికేషన్స్ ఎక్కువ ప్రొలాంగ్గా వాడకూడదు. వాడడం వల్ల దానివల్ల సమస్యలు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. పదే పదే మెడికేషన్స్ వాడడం వల్ల, లేదు ముగ్గురు నలుగురు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం వల్ల, ఫస్ట్ ఆయనతో తగ్గట్లేదని సెకండ్ ఆయన దగ్గర వెళ్ళడం వల్ల మెడికేషన్స్ మార్చి సేమ్ మెడికేషన్స్ వస్తూ ఉంటుంది. దానివల్ల సమస్య పెరుగుతుందే తప్పిస్తే తగ్గే ప్రసక్తే లేదు. పెరిగిన తర్వాత చాలామంది ఏంటంటే అసలు బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడేంతగా సఫర్ అవుతుంటారు. సో అలాంటి తప్పు మీరు చేయొద్దు. వారం 10 రోజుల కంటే ఎక్కువ ఇలాంటి మెడికేషన్స్ వాడుతున్నారంటే ఖచ్చితంగా ఆపేసి మంచి వెస్టిబులర్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. మీ సమస్య తెలుసుకొని ప్రాపర్ ట్రీట్మెంట్ మీద మీరు వర్క్ చేయొచ్చు.